యూపీ యోధాస్ నుంచి ఫస్ట్ రైడ్ అయితే ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ మ్యాచ్లో ఫస్ట్ రైడ్ చేసింది యూపీ యోధాస్ కాబట్టి.
అక్కడ మ్యాట్ పైన కనిపిస్తే 36-36 మర్చిపోండి, ఇంకా సంబంధమే లేదు మనకి, అది అయిపోయింది తూచ్. రైట్ నో టై బ్రేకర్లో ఎన్ని పాయింట్స్ వస్తాయి అదే చూసుకోవాలి. ఇక్కడ ట్యాకిల్ అవ్వడం, రివైవల్స్, బెంచ్ ఇదే ఉండదు, వదిలేశారు బోనస్ని. ఆ బాక్ లైన్, ఆ వైట్ లైన్ బాక్ లైన్ ఏదైతే అంటామో సాధారణ టైమ్స్లో అది దాటితేనే Raid legal అవుతుంది, కానీ టై బ్రేకర్లో అది దాటితే బోనస్ పాయింట్ వస్తుంది.
Bonus point UP Yoddhas. Wait.
ఇక్కడ చాలా క్లోజ్గా ట్యాకిల్ చేసే ప్రయత్నం, మిడ్ లైన్ దాటిపోయో దాటాడు. అక్కడ పెట్టుంచి అరిచే అలా పెట్టుంచాడు అక్కడ మిడ్ లైన్ అవతల లాగేస్తే
1 point Bengaluru Bulls.
Bonus ఇవ్వకూడదు. ఇప్పుడు బోనస్ ఇచ్చే ఛాన్స్ లేదు, బాక్ లైన్ దగ్గరే అడ్డంగా నిలబడాలి, బోనస్ ఇచ్చే ఛాన్స్ లేదు. ఇక్కడ సుమిత్ ట్యాకిల్ చేయగలగాలి, అదే మార్గం వెనక్కి రావడానికి కంబ్యాక్ మరోసారి చేయగలరా? బాక్ లైన్ దాటకపోతే పాయింట్ వచ్చేస్తుంది బెంగళూరు బుల్స్ కి. చాలా క్లోజ్ గా వస్తున్నారు. అండ్ ఇక్కడ సుమిత్ చాలా టైం తీసుకున్నాడు. అదిగోండి, బోనస్ దాటిందా లేదా, ఆ బాక్ లైన్ దాటాడా లేదా అనేది ప్రశ్న. బీసీ రమేష్ గారు చాలా హ్యాపీగా ఉన్నారు, బెంగళూరు Bulls team మొత్తం అంతా.
Raider out. 1 point.
అయితే లేవు, కానీ అక్కడ చెక్ చేసుకుంటారు on the court referees. And ఇక్కడ బోనస్ జరిగిన తర్వాతనే యాంకిల్ హోల్డ్ అయితే జరిగింది కౌశిక్.
Raider out. Bonus point UP Yoddhas. 1 point Bengaluru Bulls.
అదే జరిగింది, యూపీ యోధాస్ కి bonus point and 1 tackle point Bengaluru Bulls కి.
అండ్ ఇప్పుడు ఒక డిఫెండర్ ముందుకు వచ్చి అడ్డంగా నిలబడ్డాడు, ఒకటే పాయింట్ ఇస్తామని చెప్పేసి తప్పించుకుని తిరగాలి. ఇక్కడ కుదురుతుందా? వెనక్కి తోసేశాడు, వెనక్కి తోసేశాడు. దాంతో UP Yoddhas వాళ్ళదే గెలుపు.
1 point Bengaluru Bulls.
టై బ్రేకర్ లో ఒక్క పాయింట్ తేడాతో గెలిచారు. సుమిత్ వెళ్ళి ఆఖరి రైడ్ లో పాయింట్ సంపాదించడం, తర్వాత మళ్ళీ తనే ట్యాకిల్ చేసి ఒక పాయింట్ ఇచ్చేసినా కూడా ఆ లీడ్ ఏదైతే ఉంటుందో దాంతో గెలుపు నమోదు చేసుకున్నారు యూపీ యోధాస్.
Match over.
బెంగళూరు బుల్స్ ఆట రెండు టై బ్రేకర్లు ఓడిపోయారు. And Shriram Finance winning moments.